పల్నాడు గడ్డ మీద నుంచి మూతి మీద మీసం తిప్పి చెప్తున్నా, పల్నాడు ప్రజల మీద నమ్మకంతో ఈ బీసీ బిడ్డ 70 సంవత్సరాల తర్వాత, 70 సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇచ్చిన చరిత్ర ఇది. ఉంటే చరిత్రలో ఉంటుంది, లేకపోతే నెల్లూరు ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటారు. నెల్లూరులో మాట్లాడావు, పల్నాడులో మాట్లాడావు, గురజాల్లో మాట్లాడావు, చంద్రబాబు నాయుడుకి చెప్తా ఉన్నా, నువ్వు కాకపోతే నీ కొడుకైనా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇది నేను అనిల్ ఆవేశంతోనో అహంకారంతో చెప్పలా, ఆత్మవిశ్వాసంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో, ఈ ప్రాంత ప్రజల మీద ఉన్న నమ్మకంతోనే నేను చెప్తా ఉన్నా. అంతే తప్ప ఇక్కడి నుంచి వెళ్ళిన అభ్యర్థులంతా ఎక్కడ నీకు అభ్యర్థులు, నీ మీ పార్టీ బతుకు అభ్యర్థులు లేరు. నెల్లూరులో మేము మైనార్టీని ఇస్తే, మేము మైనార్టీ అభ్యర్థి పెడితే మైనార్టీని పెట్టిపోయి పారిపోయినోడే తీసుకున్నాం. అదే మేము మైనార్టీని కాకుండా అది ఇంకో పెట్టుంటే అభ్యర్థి మా దగ్గర ఉండేవాడు. ఒంగోలులో మేము టికెట్ అంటే టికెట్ తీసుకున్నాం. ఇదే నర్సరావుపేటలో, నర్సరావుపేట టికెట్ కాదు గుంటూరుకి వెళ్ళమంటే ఆ అభ్యర్థిని తీసుకున్నాం. నీ పార్టీకి అభ్యర్థులే దిక్కు లేదు. మా పార్టీ నుంచి మేము గెంటేసిన వాళ్ళు తీసుకొని నువ్వు అభ్యర్థులుగా పెట్టుకొని నువ్వు మాట్లాడతావా? అందరూ మేము టికెట్లు ఇస్తే ఇక్కడే ఉంటారు. ఒంగోలు మేము టికెట్ ఇస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తుంటాడు బాబు శ్రీనివాస రెడ్డి. ఇదే ఎంపీ ఇక్కడి నుంచి ఇచ్చుంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తుంటాడు. అదే మైనార్టీలో నెల్లూరులో ఇవ్వకపోయి అంటే విపిఆర్ అనే వ్యక్తి నెల్లూరులోనే పోటీ చేస్తుంటాడు. మీ పార్టీ మీద ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నీ కొడుకు అంతా చూసి వచ్చారా, నువ్వు తెలుగుదాన్ని చూసి వచ్చావు? ఏమీలా అవసరం. ఈడ కాకపోతే ఆడ, ఆడ కాకపోతే ఈడ, అంతే. మీ మీద ప్రేమ లేవు, మీ పార్టీ మీద నమ్మకాల్లో కాకదు. ఇక్కడ లేదు, ఏం చేయాలో అడిగి పోదాం, అది పరిస్థితి అని చెప్పి.
anil kumar yadav మాట్లాడాడు. ఏమని చెప్పాడంటే, ఏదైతే నేను మాత్రమే ఒరిజినల్, అందరూ కూడా డూపులని. అనిల్ పుట్టింటి సంగతి మేనమామకి తెలియదని, నా కాడ రూపాడ పెరిగినోడివే, నీ సంగతి మాకంటూ ఎక్కువ తెలుసమ్మా. నువ్వు తొడలు కొట్టడం మీసాలు తిప్పటం తప్ప నీ కాడ మాటలు ఫుల్, మ్యాటర్ నిల్లు తప్ప ఏమన్నా ఉందా? విలేకరులు అడుగుతా ఉన్నా, రూప్ కుమార్ యాదవ్ అంతు చూస్తానన్నాడు 3 ఏళ్ల నుంచి. ఏమన్నా రూప్ కుమార్ యాదవ్ అంతు చూశాడా? కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంత్రి జిల్లాకు వస్తే 2 రెట్లు అదనంగా ఇస్తా అన్నాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కాలి గోరు కూడా బేకలేకపోయినావు. తొడలు కొడతావు, మీసాలు చెప్తావు, మాటలు మాత్రం ఫుల్ అనిల్, మ్యాటర్ మాత్రం నిల్లు. నువ్వేందునైనా ఒకరిని డూప్ అనేది ఆంధ్రప్రదేశ్ డూపుల సంఘానికే నువ్వు అధ్యక్షుడు. ఆంధ్రప్రదేశ్ డూపుల సంఘం ఎన్నికలు పెడితే అత్యంత భారీ మెజార్టీతో గెలవబోయేది anil kumar yadav. Narasaraopet MP గెలవడు, చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. కానీ ఆంధ్రప్రదేశ్ లో డూపుల సంఘానికి అని పెట్టి ఆ డూపుల సంఘానికి ఎలక్షన్ పెడితే anil kumar yadav భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఆల్ డూప్ అనిల్, ఆల్ డూప్ అనిల్, నువ్వు అందరినీ పట్టుకొని డూప్ అంటున్నావా? నువ్వు పెద్ద డూపు, నీ మాట ఒక డూపు, నీ నడక ఒక డూపు, నువ్వేంది అనిల్ ఒకరిని డూప్ అనేది? ఏదైనా ఎప్పుడైనా చేస్తున్నావు, తొడలు కొట్టడం మీసాలు తిప్పడం తప్ప ఎవరినైనా ఏమైనా చేస్తున్నావా? ఓన్లీ మాటలు మాత్రం ఫుల్, వాడంతు తేలస్తా ఈడంతు తేలస్తానని చెప్పాడు. ఏందా ఇది? ఇకపోతే anil kumar yadav చెప్పాడు, లెక్కలు అధికారంలోకి వస్తానే సరి చూస్తామని. అనిల్ ఆల్రెడీ అధికారంలో ఉండవు, నువ్వు అధికారంలో ఉండవా? ఇప్పుడు 2 ఏళ్ల నుంచి రూపుని దూరం అయ్యాడు. రూపంతేం చూసావు? 16 నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగా. అనిల్, నువ్వు నేను అనుకుండే నాయకులు నా కాలి గోరు కూడా బెక్కలేకపోయారు. నువ్వేంది అంతు చూసేది? అధికారం వస్తేను అధికారంలో ఉండవసం. ఇప్పుడు చూడండి, రేపు చూసేది ఏంది? లెక్కలు సరి చేస్తానంటుండవు. మేము సరి చెయ్యం, ఎందుకంటే మాకు అవకాశం కూడా రాదు. ప్రజలే నీ లెక్క సరి చేస్తారు. ప్రజలే నీ లెక్క, అనిల్ లెక్క, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్క ప్రజలే సరి చేస్తారు. కాబట్టి నీ లెక్క సరి చేసే అవకాశం మాకు రాదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం అనేది, లెక్కలు సరి చూస్తా ఉన్నావు కదా, జాగ్రత్త, లెక్కలు బాగా రాసి పెట్టుకో. వచ్చే తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలో నువ్వు 6 నెలలు అడిగావు, 6 నెలలు, 6 నెలలు వెళ్ళా. ఆ రోజుల్లోనే క్వాడ్జీ మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది. అనిల్, ఇసుక, క్వాడ్జీ, సిలికా మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది. సమాధానాలకి రాసి పెట్టుకో. అనిల్, పాత రోజుల్లో చిన్నప్పుడు సినిమాల్లో చూసేవాడమే, ముఖ్యంగా హిందీ సినిమాల్లో బాగా చూసేవాడమే. బందిపోట్లు ఉండేవాళ్ళు. పాపం ఊర్లో వాళ్ళందరూ కాయ కష్టం చేసి మొత్తం అంతా ఫలసాయం అంతా దగ్గర పెట్టుకుంటే గుర్రాలు వేసుకుని టకటక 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 వచ్చి మొత్తం ఎత్తుకుపోయేవాళ్ళు బందిపోట్లు అనేవాళ్ళు. ఇప్పుడు ఆ బందిపోట్లు లేరు, కానీ నువ్వు నయా బందిపోటు. పాపం క్వాడ్జీ అనేక సంవత్సరాలుగా మార్కెట్లో రేట్ రాక ఇళ్లలో భారీ నగలమ్మి ఆస్తునమ్మి ఫీజులు కట్టుకుంటా ఉంటే ఈ రోజు 100 రెట్లు 200 రెట్లు అంతర్జాతీయ మార్కెట్లో క్వాడ్జీ పెరిగితే క్వార్జీ ఓనర్లని ఇష్టారాజ్యంగా దౌర్జన్యం చేసి వాళ్ళ మైండ్లోకి వెళ్లి ఒక నయా బందిపోటు అనిల్, నువ్వు నీ అనుచరులు మొత్తం కూడా ఆ యొక్క క్వార్జీని, వందల కోట్ల క్వార్జీని తరలించేశారు. పాపం ఇసుక చిన్న చిన్నోళ్ళు, ట్రాక్టర్లోళ్ళు, టైబళ్ళోళ్ళు, చిన్న చిన్నోళ్ళు ఇసుక చేసుకుంటుంటే వాళ్ళందరూ నోళ్లు కొట్టి, ప్రభుత్వం నోళ్లు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారితో భాగస్వామ్యం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి బినామీగా నువ్వు, జగన్ రెడ్డి గారి తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి ఇద్దరు కలిసి ఇసుకంతా కొల్లగొట్టారు. ఇసుక కొల్లగొట్టారు, క్వార్జీ కొల్లగొట్టారు, సిలికా కొల్లగొట్టారు. నెల్లూరులో ఎన్ని రకాల పొలాల మీద ఏ విధంగా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అందరికీ తెలుసు. వీటన్నిటి మీద సిఐడి ఎంక్వైరీ వస్తుందని. కాబట్టి లెక్క జాగ్రత్తగా రాసి పెట్టుకో. మా లెక్కలను సరిచేసే అవకాశం నీకు రాదు, ఎందుకంటే ప్రభుత్వం మీది ఎటు రాదు. నీ లెక్క సరి మేం చేద్దామంటే మాకంటే ముందు జనం చేసేటట్టున్నారు, దాంట్లో అనుమానం లే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాసి పెట్టుకో. నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంత భారీ మెజార్టీతో గెలవబోతున్నారో నువ్వు అంత భారీ మెజార్టీతో నర్సరావుపేటలో ఓడిపోబోతున్నావు. దీంట్లో ఎలాంటి అనుమానం?